Hi friends, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. P M Kisan పదహారో విడత పథకానికి సంబంధించి అర్హుల జాబితానైతే కేంద్ర ప్రభుత్వం చాలా చక్కగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామంది రైతులకైతే రీచ్ అవ్వాలి, చాలామంది రైతులైతే తెలుసుకోవాలి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనం బెనిఫిషరీ డేట్స్ మనం చూసుకున్నట్టయితే పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజునివి, ఓకేనా? డేట్స్ కూడా మీరు చూసుకోవచ్చును. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, చాలా చక్కగా మీరైతే చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి స్టేట్ అనేసి అడుగుతుంది, స్టేట్ అయితే ఇవ్వండి. మీరు అసలు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయి ఉన్నారా లేదా మీరే చూసుకోండి. అదేవిధంగా జిల్లా అడుగుతుంది, జిల్లా ఇవ్వండి. మండలం అడుగుతుంది, మీ యొక్క మండలాన్ని అయితే ఇవ్వండి. అదేవిధంగా మీ యొక్క గ్రామం అయితే గ్రామం, సిటీ అయితే సిటీ ఇవ్వండి. చాలా చక్కగా ఈ వీడియో మీరు చూస్తున్నారంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరైతే అర్హత పొంది ఉన్నారనేసి నేనైతే భావిస్తూ వీడియో చేస్తున్నాను. తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి, సపోర్ట్ చేయండి. చాలామందికి అయితే ఇలాంటి మంచి విషయాలు తెలియాలి. స్టేటు, జిల్లా, అదేవిధంగా మండలము, మన విలేజ్ ఇచ్చిన తర్వాత పేర్లు అనేది ఈ విధంగా వస్తాయి. ఎవరైతే పీఎం కిసాన్ పదహారో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉంటారో వారి యొక్క పేర్లు అనేది ఇంత చక్కగా నీట్గా డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. చూసుకోండి, చాలా బాగుంది కదండి. మీ ఊర్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎంతమంది అర్హత పొంది ఉన్నారో వారి యొక్క పేర్లు లిస్ట్ అనేది చాలా చక్కగా చూపించడం జరిగింది. మీరైతే ఆల్రెడీ డేట్స్ కూడా చూసుకున్నారు, పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోండి. కంపల్సరీగా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లోనే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేటు కేంద్రం నుండి వచ్చినా వెంటనే నా ఛానల్లో ఉంటుంది. Bye friends, have a nice.